Eluru జిల్లా జీలుగుమిల్లి మండలం బరింకులపాడులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద తపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్వో వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గెలిచిన రోజే గిరిజన ప్రాంతాల్లో తాగునీరు అందించేందుకు సహాయం కావాలన్నారని ఫౌండేషన్ వ్యవస్థాపకుడు తపన చౌదరి తెలిపారు. తాము వెంటనే స్పందించి వాటర్ ట్యాంకర్ ఏర్పాటు చేశామన్నారు. గత పదహారేళ్లుగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తపన చౌదరి తెలిపారు.
ఉద్యోగ అవకాశం ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఓ రోజు ఫోన్ చేశారు, చౌదరి గారు మీతో మాట్లాడాలండి అని. సరే చెప్పండి సార్ అన్న. లేదు లేదు కలవాలి మిమ్మల్ని అన్నారు. తప్పకుండా మా వంతు సహకారం ఎల్లవేళలా మేము అందజేస్తామని, ఈ ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంతం డెవలప్ అవ్వాలని అన్ని విధాల ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఎత్తు, అలాగే వారికి భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు అవనివ్వండి.
గెలిచిన తర్వాత ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ నీటి అవస్థ ఉంది. అలాగే వర్షాకాలంలో కూడా మురికి నీరు తాగే ఫౌండేషన్ ఏర్పాటు చేయడానికి సిద్ధపడ్డారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా దేవుడు తప్పకుండా ఆయన్ని మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని.
ముఖ్యంగా సర్వీస్ మోటోలో రాజకీయాలకు వచ్చారు ఆయన. ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చి పదవులు వచ్చిన తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆయన సేవ చేసుకుంటూనే ఇవాళ ఇంత స్థాయికి వచ్చారు. మా.